Mega power star Ram Charan విలక్షణ డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న political backdrop movie Game Changer సినిమాలో హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో కియారా అద్వానీ నటిస్తూ ఉండగా ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్ సామి, నవీన్ చంద్ర, అంజలి తదితరులు ప్రధాన తారాగణంగా నటిస్తున్నారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతం అందించగా సినీ నిర్మాత దిల్ రాజు దాదాపుగా మూడు వందల కోట్లు బడ్జెట్ తో నిర్మిస్తున్నాడు. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అలాగే చిత్ర యూనిట్ కూడా వరల్డ్ వైడ్ గా ఈ సినిమాను ప్రమోట్ చేస్తున్నారు. ఈ క్రమంలో game changer pre release event ని గ్రాండ్ గా అమెరికాలో నిర్వహిస్తున్నట్లు మేకర్స్ ఇటీవల ప్రకటించారు. ఈ ఈవెంట్ కు వచ్చే గెస్ట్ పై ఆసక్తి నెలకొంది. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా స్టార్ డైరెక్టర్ సుకుమార్ రానున్నట్లు మేకర్స్ సోషల్ మీడియా వేదికగా తెలిపారు. దీంతో సుకుమార్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే సుకుమార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప టూ దిరోలతో ఇండస్ట్రీలో హిట్ అందుకున్నాడు. కాగా ఈ సినిమా రిలీజ్ అయిన ఏడు రోజుల్లోనే ఒక వెయ్యి అరవై ఏడు కోట్లు కలెక్ట్ చేసింది. ఈ విషయం ఇలా ఉండగా గేమ్ చేంజర్ సంక్రాంతి కానుకగా వచ్చే ఏడాది జనవరి పదిన ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. దీంతో game changer cinema pre release event ను అమెరికాలో గ్రాండ్ గా నిర్వహించినట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ క్రమంలో డిసెంబర్ ఇరవై ఒకటిన కర్టిస్ కల్వెల్ సెంటర్ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది Norman Forest Garland T X seven five zero four zero location లో సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభం కానున్నట్లు సోషల్ మీడియా వేదికగా తెలిపారు.